సో మీకు ముందు వీడియోలో చెప్పాను కదా, ఇక్కడ మనం షిప్ బుక్ చేసుకొని అండర్ వాటర్ కోసం అని చెప్పి ఐలాండ్ నుంచి లోపలికి కొంత దూరం వెళ్తున్నాం అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ కొన్ని ఫొటోస్ వీడియోస్ తీసుకున్నాం. అన్ఫార్చునేట్లీ వాళ్ళు ఒక పెన్ డ్రైవ్ ఇచ్చారు, కానీ ఆ పెన్ డ్రైవ్ మిస్ అయింది. సో ఒక ఫోటో మాత్రం మిగిలింది, ఇదే అది. ఆ ఫోటో మీకోసం పెట్టాను చూడండి. సో ఇలా ఉంటుంది అండర్ వాటర్. ఈ ఫోటో మీకు నచ్చింది అనుకుంటాను. సో మళ్ళీ రిటర్న్ అయిపోయి మళ్ళీ పటాయకి వచ్చేసాము. వచ్చేసి ఇంకా అక్కడి నుంచి మళ్ళీ నెక్స్ట్ యాక్టివిటీ ఏదైతే ఈ క్రూజ్ షిప్స్ ఉంటాయి ఈవినింగ్ టైము Pattaya బీచ్ దగ్గర కూడా ఉంటాయి అన్నమాట. Not only Thailand, Thailand Bangkok సిటీలో కాకుండా Pattaya బీచ్లో కూడా ఉంటాయి. సో అవి మీకు ఇప్పుడు చూపించబోతున్నాను, రండి.
క్రూజ్ షిప్ ఎక్కాలంటే ఇక్కడ కూడా ఉంటుంది. సో ఇక్కడ అవన్నీ క్రూజ్ షిప్స్ అన్నమాట. చూడండి, ఇవన్నీ cruise ships. Royal Eastern Joy, Royal Eastern Cruise ఇది. తర్వాత అలాగంటే ఓరియంటల్ ఓషియన్. ఇవన్నీ ఈవినింగ్ అయితే ఈ క్రూజ్ షిప్స్ స్టార్ట్ అవుతాయి అనమాట. కరల్ ఐలాండ్ నుంచి రిటర్న్ అయిన వాళ్ళు వీళ్ళందరూ ఇలా వచ్చేస్తారు అనమాట. Royal Eastern Royal Eastern Cruise కి ఏంటంటే ticket per one person two thousand five hundred bahts, two thousand five hundred bahts అనమాట ఒక పర్సన్. ఇదిగోండి క్రూజ్ షిప్స్ అన్ని కూడా ఈవినింగ్ అయితే స్టార్ట్ అవుతాయి. Two thousand five hundred cruise అన్ని కూడా ఆల్మోస్ట్ చాలా ఉన్నాయి. ఇప్పుడు మీకు ఒక అద్భుతమైన సీనరీ చూపిస్తాను చూడండి. ఇదిగో సన్ డౌన్ అవుతున్నాడు అలాగా. ఇక్కడ ఉన్న అద్భుతం ఏంటంటే ఆ కలర్ చూసారు ఎలా వచ్చిందో. లైట్ హౌస్ పక్కన
సన్ చూసారా ఎలా ఉందో, సన్ అలా డౌన్ అవుతున్నాడు అనమాట. అట్ the same time చూసారా బోట్లు అవి, చిన్న బోట్ అలా వెళ్తుంది. ఇలా చూడండి, రైట్ సైడ్ ఇలా తిరగండి, అగో చూడండి క్రూజ్ షిప్స్, ఉదయిస్తున్న క్రూజ్ షిప్లు. చాలా అంటే చాలా బాగుంటాయి అనమాట. నైట్ లైఫ్ అంతా చాలా బాగుంటుంది ఇక్కడ. దీని గురించి ఇగో ఈ క్రూజ్ షిప్ గురించి మీకు వివరంగా చెప్తాను, రండి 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 రండి.
ఇక్కడ క్రూజ్ కి టికెట్ తీసుకున్న తర్వాత ఇదిగోండి క్రూజ్ షిప్ లో ఇలా ఎక్కాలి. అంటే ఈవినింగ్ అయింది కదా, అక్కడ టికెట్ తీసుకుని వచ్చి ఇక్కడ క్రూజ్ ఎక్కుతారు అనమాట. ఇక్కడ క్రూజ్ ఎక్కి లోపల అనేది డ్రింక్ ఫుడ్ ఉంటుంది. ఒక టూ అవర్స్ అలా రౌండ్ తీస్తారు. సీలో కొద్దిసేపు ఉంచుతారు. పటాయాలో కూడా ఉంది. ఇది బ్యాంకాక్ రివర్ లో ఎలాగైతే తిప్పుతారో పటాయాలో కూడా సీలో తిప్పుతారు అనమాట. ఒక పర్సన్ కి two thousand five hundred bahts charge చేస్తారు. అరౌండ్ మన ఇండియన్ కరెన్సీలో వచ్చి సిక్స్ థౌసండ్ రూపీస్ అవుతుంది. బట్ మస్తు మాత్రం వేరేగా ఉంటది, సూపర్ మస్తీ. ఇదిగోండి ఒక పక్క సన్సెట్ చూస్తున్నారా, ఒక పక్క క్రూజ్ స్టార్ట్ అయిపోతుందండి. ఈవినింగ్ అయిందంటే రాత్రి అయితే ఇక ఇది ఈ దేశం వేరేగా ఉంటది. ఎందుకంటే ఈ క్రూజ్ ఈ క్రూజ్ అది కూడా ఇక్కడ Pattaya ఉంది చూసారా ఫెరీ, అక్కడి నుంచే వాక్ చేసుకుంటే ఇలా వచ్చేస్తే రైట్ సైడ్ లో ఇది ఉంటుంది అనమాట. సో ఎవరైనా రావాలి అనుకుంటే ఇక్కడ కూడా టికెట్స్ అమ్ముతారు. టికెట్స్ కౌంటర్ ఇందాక మీకు టికెట్ కౌంటర్ కూడా టికెట్ కౌంటర్ ఉంది. అక్కడ టికెట్ తీసుకొని డైరెక్ట్ గా వచ్చి ఇలాగ క్రూజ్ ఎక్కేసి. సో మీరు చూస్తే కనుక బ్యాచ్లు బ్యాచ్లు ఇది కూడా ఏంటంటే ఈవినింగ్ సెక్షన్ లో ఉంటుంది, నైట్ సెక్షన్ లో ఉంటుంది. నైట్ సెక్షన్ కి అయితే కొంచెం ఎక్కువ ఛార్జ్ చేస్తారు, ఈవినింగ్ సెక్షన్ లో అయితే వేరేగా ఉంటుంది. సో చూడండి, ఆల్రెడీ క్రూజ్ ఎక్కి పార్టీ అయిపోయి బయటకు వస్తున్న వాళ్ళు వీళ్ళందరూ కూడానే ఫుల్ మస్తు ఎంజాయ్ చేస్తారనమాట ఫుల్. సో సన్సెట్ ని చూసుకొని వచ్చిన సన్సెట్ తర్వాత అనేది ప్రైస్ అనేది చేంజెస్ ఉంటాయి. So sunset before, sunset after. Evening అయితే సిక్స్ తర్వాత క్రూజ్ తాలూకా చార్జెస్ అనేది కొంచెం హైగా ఉంటాయి. బట్ కానీ అది నైట్ పార్టీలోకి వెళ్తుంది కాబట్టి వేరేగా ఉంటుంది. ఇది ఇక్కడ సంగతి. సో చూస్తే చాలా క్రూజ్ ఉన్నాయి, చూడొచ్చు. అండ్ క్రూజ్ లోపల ఎలా ఉంటది ఏంటి అని అడిగారు కదా, క్రూజ్ లోపల ఇలా పార్టీస్ ఉంటాయి అన్నమాట. లోపల డ్యాన్సులు, సాంగ్లు అన్నీ ఉంటాయి. డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అవి ఉంటాయి అన్నమాట. లిక్కర్ సర్వ్ చేస్తారు లిమిటెడ్ గా. ఫుడ్ ఉంటుంది, ఫుడ్ అన్లిమిటెడ్ ఉంటుంది. బట్ థాయ్ ఫుడ్ ఉంటుంది, ఇండియన్ ఫుడ్ ఉండదు. థాయ్ ఫుడ్ అంటే సాల్ట్ అది అంతగా ఉండదు అనమాట. సో ఇది ఫ్రెండ్స్ క్రూజ్ గురించి. బాగుంది కదా క్రూజ్. సాయంత్రం సమయంలో సిటీ చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఆ లైట్లు, ఆ వెలుగులు చాలు కదా. సముద్రం పక్కన చల్లటి గాలి, కెరటాలు లేని సముద్రం. టోటల్ Pattaya మీరు అందరు రాలేరు కాబట్టి నేను ఆల్మోస్ట్ అంతా కవర్ చేశాను. చూస్తారండి, మామూలుగా లేదు అది అంతే. వాకింగ్ స్ట్రీట్ లో వాక్ చేసుకుంటూ వెళ్తున్నాను. టూ మచ్ బిజీగా ఉంది అంతానే, ఫుల్ క్రౌడే. ఇది ఒక ఆదివారమే కొంచెం డల్గా అనిపించింది, కానీ కామన్ డేస్ అంతా కూడా మామూలుగా ఉంది.